శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ అసిజమాన గోత్రోద్భవస్య శ్రీ కసూయ గోత్రోద్భవస్య కాశీ మహంతి సుందర్రావు నామధేయస్య సాయం నామ్న్యః కాశీ మహంతి నీరజ నామ్న్యః శ్రీ సహ కుటుంబేన శ్రీ మమ క్షేమస్థైర్య విజాభయాయోర్గేశ్వర్య అభివృద్ధ్యార్థం ధర్మార్థ కామ మోక్ష త్రివిధబల ధ్యాత శ్రీ ఇష్టకామ్యార్థ దేవత ధ్యాత శ్రీ మహామనో వాంఛాబల సిద్ధ్యార్థే సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇతి మహాసంకల్ప నివేదయామి. శ్రీ అక్షతాం ధవలం దివ్యం తులదాండల విశుద్ధమక్షంతం ధారయామి. శ్రీ యోపాం పుష్పం వేద యోపాం ఆయతనం వేద ఆయతనవాన్ భవతి మాపం పుష్పం వేద యోపాం ఆయతనం వేద ఆయతనవాన్ భవతి పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శ్రీ ధూపోయ పృథివీం ధూపమాఘ్రామి ధూపదీపాంతరుద్ధాచమీయం సమర్పయామి. ఓం శ్రీ భైరవస్వం తస్య విదోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ మహా అపనాయ స్వ వ్యానాయ స్వ ఉదనాయ స్వ సమనాయ స్వ బ్రహ్మణాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఓం శ్రీ కర్పూరగౌరం కరుణావతారం సంసారదార భుజగేంద్రహారం శ్రీ కర్పూర నీరాజన సమర్పయామి. శ్రీ మహా అనుగ్రహణానుకూల్యత దేవత ధ్యాతం శ్రీ మహామనోవాంఛ వలసిద్ధ్యార్థే. ఓం శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో మతిస్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి కాశీ మహంతి సుందర్రావు గారు, సాయమ్మ గారు, కాశీ మహంతి నీరజ గారు వీరందరూ కూడా ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వీరికి వీరి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు ఎల్లవెల్లలా వారికి వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ ఇక ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు మరెన్నో జరిపించాలని కోరుకుంటూ మీరందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. Annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava. ధన్యవాదములు.